Hello friends, welcome back to my channel. నిన్న పార్ట్ వన్ వీడియో పెట్టేసే కదండి, ఇవాళ పార్ట్ టూ మిగతాది స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవాలి షోల్డర్ దగ్గర నుంచి. ఫస్ట్ మనం హ్యాండ్ అనేది మిడిల్కి డాట్ పెట్టేసుకొని మిడిల్కి డాట్ పెట్టేసుకొని సగం స్టిచ్ చేసుకోవాలి ఫ్రంట్ సైడ్ వైపు నుంచి. అలా సగం స్టిచ్ చేసుకుంటూ నిదానంగా స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మళ్ళీ మనం తిప్పేసుకొని షోల్డర్ కింద వైపు నుంచి షోల్డర్ ఇప్పుడేమో బ్యాక్ పార్ట్ పైకే వస్తుంది, హ్యాండ్ అనేది కిందకు వస్తుందండి. అలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉన్నది కట్ చేసేసుకోవాలండి. ఎందుకంటే క్లాత్ అనేది మనం పై క్లాత్ అనేది ఎక్స్ట్రా పీసెస్ వేసాం కదా, సరిపోదని, అందుకని ఎక్స్ట్రా ఉన్న కట్ చేసుకోవచ్చు, అప్పటికప్పుడు జాయిన్ చేసుకోవాలన్న ఉండదు కదా. ఇప్పుడు సెకండ్ స్టిచ్ చేసుకోవాలండి. ఇలా సెకండ్ స్టిచ్ చేసేసుకొని ఒకవైపు జాయిన్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టిచ్ అయిపోయింది ఒక సైడు, అయితే వన్ సైడ్ జాయిన్ చేయాలి చూడండి. సేమ్ కరెక్ట్గా హ్యాండ్ దగ్గరికి సెట్ అయిపోయింది. హ్యాండ్కి హ్యాండ్ సమానంగా పెట్టేసుకొని జాయిన్ చేస్తాం కదా, సంఖ దగ్గరికి వచ్చేసరికి ప్లస్ ఆకారం కూడా వచ్చేసిద్ది. బాడీ పార్ట్ వచ్చేసరికి నడుము దగ్గర కూడా సమానంగా ఉంది. మనం పెట్టే మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉన్నాయనుకోండి, అప్పుడు కరెక్ట్గా వస్తాయి. ఒకవేళ క్లాత్ జరిగేదైతే కొద్దిగా ఎగుడు దిగుడుగా వచ్చేసి తేడా వస్తుంది. ఇప్పుడు మనం స్టిచ్ చేసుకుంటున్నాం కదా, వన్ సైడ్ స్టిచ్ చేసుకున్న తర్వాత సెకండ్ సైడ్ కూడా హ్యాండ్ జాయింట్ చేసుకోవాలి. అయితే ఒక సైడ్ హ్యాండ్ జాయింట్ చేయటం చూపించే కదా ఫ్రెండ్స్. గోవింద గోవిందపురం నుంచి చిలకలూరిపేట దగ్గర గోవిందపురం దగ్గర నుంచి ఒక మేడం గారు మన షాప్కి వచ్చారు. అంటే తను వేరే పని మీద వచ్చారు, గుర్తుపెట్టుకొని మన షాప్కి వచ్చి నన్ను పరిచయం చేసుకొని యూట్యూబ్ యూట్యూబ్ మీ వీడియోస్ చూస్తానండి, మీరు మెజర్ అయ్యి లైనింగు వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, చాలా బాగుంది, ఎలా ఉందా మెటీరియల్స్ చూసి తీసుకొని వెళ్దామని వచ్చారు. శాంపిల్గా ఒక తీసుకున్నారండి ప్రస్తుతానికి. నెక్స్ట్ టైం బాగుందంటే మళ్ళీ వచ్చి తీసుకుంటాను అని చెప్పారండి. వీడియో తీద్దామంటే ఆ మేడం గారికి టైం లేదు, వెళ్ళిపోయారు. లేకపోతే వీడియో తీద్దామని నాకు ఆలోచన వచ్చేసింది, తను అప్పటికే హడాగుడిగా వెళ్ళిపోయారండి. లేకపోతే వీడియో ఖచ్చితంగా తీసేదాన్ని. మ్యాక్సిమం ఇప్పటికి ఒక ఫస్ట్ ఒక అంకుల్ వచ్చాడు, తర్వాత మిగతా అన్నీ ఆన్లైన్లో అండి. నెక్స్ట్ ఈ మేడం గారు వచ్చారు. అంటే ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆ ఆ సంగతి ఎందుకు చెప్తున్నానంటే, అంత గుర్తుపెట్టుకొని మేడం గారు మన షాప్కి వచ్చేసి నన్ను నన్ను పరిచయం చేసుకుంటే నాకు అబ్బా మన సబ్స్క్రైబర్లు వచ్చారే మన షాప్కి అని ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ పని మీద వచ్చినా కానీ గుర్తుపెట్టుకొని మన దగ్గరకు వచ్చారు కదా. అంతకుముందు ఒక అంకుల్ కూడా వచ్చాడు. ఆ అంకుల్ బోనీ అయిన తర్వాత మనకు ఆ యూట్యూబ్ నుంచి ఆర్డర్స్ అనేవి వచ్చాయి. నేను ప్రతి వీడియో పెట్టినా కానీ ఆ అంకుల్ అనే అతను నా ప్రతి వీడియోకి ఇప్పుడు దాకా ఒక ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబర్ల దాకా ప్రతి వీడియోకి లైక్ కొడతాడు, ప్రతి వీడియోకి కామెంట్ పెడతారు. అంటే తనకి నచ్చితేనే వీడియో కానీ మిషన్ వీడియో కానీ మెటీరియల్ వీడియోస్ కానీ అలా పెడతాడు. నేను మామూలుగా షార్ట్లో ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను, చేయలేదు. ఇప్పుడు మనం హ్యాండ్ జాయింట్ వన్ సైడ్ అయిపోయింది, జాయింట్ చేసుకున్నాం బాడీ అనేది. నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్ జాయింట్ చేసేసి ఇప్పుడు మనం శారీ ఉంది కదండి, శారీని మనం పై వైపు నుంచి స్టిచ్ చేసుకోవాలి. నేను మ్యాక్సిమం ఫిల్ ఫిల్స్ పెడతారు కదండి, ఆ పిల్స్ వచ్చేసరికి నేను రెండు అంగుళాలు పెడుతున్నానండి. అంటే నేను ఫస్ట్ రెండు మూడు అలా కొలత వేసుకుంటాను. అలా కరెక్ట్గా వచ్చినాయో లేవో చెక్ చేసుకున్నాను అనుకోండి, అన్నీ కరెక్ట్గా వచ్చేస్తాయి, ఒకటి ఎగుడు దిగుడుగా రాకుండా ఉంటాయి కాబట్టి. సేమ్ ఇదే ప్రకారం మనం పొడుగు పొడవు నడుము చూసుకున్నాం అనుకోండి, లంగా కూడా సేమ్ ఇదే ప్రకారం స్టిచ్ చేసుకోవడమేనండి. బాడీ లంగా అయినా కానీ సేమ్ ఇదే, మామూలుగా లంగా ఊరికైనా కానీ అలానే స్టిచ్ చేసుకుంటారు. లంగా వనిలాగా స్టిచ్ చేయించుకుంటారు కదా ఫ్రెండ్స్, ఆ లంగాకైనా ఇలానే. ఎందుకంటే బిగినర్స్కి ఒక ఐడియా అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళ కోసం నేను చెప్తున్నానండి. ఒకవేళ ఐడియా ఉన్న వాళ్ళకైతే ఇబ్బంది ఏం లేదు. నేను ఎవరైనా ఒకరు ఉంటే శుభ్రంగా బాడీకి డ్రెస్కి ఎంత మెజర్మెంటు, టాప్కి ఎంత మెజర్ అదే టాప్కి ఎంత మెజర్మెంటు, బ్లౌజ్కి ఎలా మెజర్మెంట్ తీసుకోవాలి, లాంగ్ ఫ్రాక్కి ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలని వీడియో చేద్దాం అనుకుంటున్నా. కానీ ఎవరు దొరకట్లేదు. ఖచ్చితంగా కనుక ఎవరైనా దొరికితే మాత్రం మీకు వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్. ఎందుకంటే బాడీ మెజర్మెంట్స్ అవి తీసుకుంటే మీకు ఇంకా బాగా పర్ఫెక్ట్గా అర్థమైపోద్ది. ఇప్పుడు దాకా నేను టేప్ మెజర్మెంట్స్ చెప్పా కదా, బాడీకి ఆ మెజర్మెంట్స్ ఎలా తీసుకుంటే దేనికి ఎలా పెట్టేసుకోవాలో అర్థమైపోద్ది. ఇప్పుడు మనం పై క్లాత్ అనేది రెండు అంగుళాలు పెట్టేసి స్టిచ్ చేసుకున్నాం కదండి. అంటే ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇంకా రెండు అంగుళాలు పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటున్నాం కాబట్టి మీకు ఈ మ్యాటర్ అనేది చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు అయిపోయింది కదా ఫ్రెండ్స్, మనం ఆ లైట్గా క్లాత్ ఉన్నది కట్ చేసుకోవటమేనా. ఇప్పుడు సెకండ్ స్టిచ్ చేసుకోవాలండి. మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. నేను కొంచెం చెప్పడం కన్ఫ్యూజ్గా తడబడతాను. అలా సెకండ్ సైడ్ కూడా సెకండ్ స్టిచ్ కూడా వేసుకోవాలి మనం. అలా వేసుకున్నాం అనుకోండి ఫినిషింగ్ అనేది ఉంటుంది.
అలా సరి చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, క్లాత్ అనేది ముడతలు పడకుండా ఉంటుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనం రివర్స్ పెట్టేసుకొని లోపల క్రేప్ క్లాత్ ఉంది కదండి, మూడు మీటర్లు, సేమ్ మనం లోపల సైడ్ నుంచి స్టిచ్ చేయాలి. కొన్ని కొంతమంది ఏం చేస్తారంటే రెండు ఒకవైపు నుంచి స్టిచ్ చేస్తారు, కానీ ఒకటి పై వైపు నుంచి ఒకటి లోపల వైపు నుంచి రివర్స్లో స్టిచ్ చేసామనుకోండి, మనకి కుట్టింది అనేది కనిపించకుండా ఉంటుంది. ఇలానే బొటిక్ స్టైల్లో కూడా స్టిచ్ చేస్తారండి, అందుకని అంత ఫినిషింగ్ అనేది వచ్చిద్ది. లేదా మనం రెండు ఒకేలాగా స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రాక్ అయినా ఏదైనా కానీ స్టిచ్చింగ్ అనేది ఫినిషింగ్ అనేది రాదు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా నీట్గా వచ్చేసిద్ది. సేమ్ రెండు అంగుళాల లాగానే నేను పెట్టేసి పిల్స్ పెట్టేసి స్టిచ్ చేస్తున్నానండి. శారీ క్లాత్ పై సైడ్ నుంచి ఎలా పెట్టానో లోపల నుంచి లైనింగ్ కూడా సేమ్ అలానే రెండు అంగుళాలు ఫిల్స్ పెట్టేసి స్టిచ్ చేస్తున్నాను. అలా సరి చేసుకుంటూ ఉండాలండి. నేను క్రేప్ క్లాత్ తీసుకున్నాను, మూడు మీటర్లు ఏమో క్రేప్ తీసుకున్నాను, వన్ మీటర్ కాటన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ ఫ్రాక్ వచ్చేసరికి నేను వేసుకున్నా సరిపోద్ది, మా పాప వేసుకున్నా సరిపోద్దండి. ఎందుకంటే నేను పొట్టిగా బక్కగా ఉంటాను, మా పాప కూడా నా హైట్గా ఉంది కాబట్టి సరిపోద్దండి. ఏదైనా టాప్ స్టిచ్ చేసుకున్నా కానీ తను వేసుకోవాలనిపిస్తే తను, నేను వేసుకోవాలనిపిస్తే నేను వేసుకుంటానండి. సేమ్ అలా సర్చ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ మనం ఫస్ట్ స్టిచ్చింగే ఎక్కడైనా ఖర్చు అనేది కలవపోయింది అనుకోండి, మనం రెండో స్టిచ్ వేసుకున్నప్పుడు కుట్టు అనేది పర్ఫెక్ట్గా వచ్చేసిద్ది. నేను క్రేప్ అనేది పొడుగు పెట్టేసినప్పుడు మీకు ముప్పై తొమ్మిది వచ్చింది కదా అని చెప్పా కదండి. పొడుగు చూసుకొని అప్పుడు అంచు మడతేసి కుట్టుకుంటానని చెప్పా కదండి. అయితే నేను ఇంకా అంచు అనేది మడతేసి కుట్టానండి. పొడుగు చూసుకుంటే కొంచెం ఉంది, అందుకని అంచు మడతేసాను. మామూలుగా అయితే అంచు మడతేసే పని కూడా ఉండదు, కానీ నేను అంచు మడతేసి కుట్టాను పొడుగు ఉందని. ఇప్పుడు మనం జాయింట్ చేసుకోవాలండి. వన్ సైడ్ ఏం జాయింట్ రాదు, వన్ సైడ్ జాయింట్ వస్తుందండి. ఇలా సరి చేసుకుంటూ మన నడుము సరిపోయిందా లేదా అని చూశానండి. ముప్పై రెండు అంగుళాలు ఉంది కదా, అప్పుడు మనకి పదహారు రావాలి. అటు ఇటు పదహారు వస్తే ముప్పై రెండు అంగుళాలు వస్తుంది నడుము కొలత. ఇప్పుడు ఇలా నాలుగు అంగుళాలు నడుము దగ్గర నుంచి నాలుగు అంగుళాలు స్టిచ్ చేసుకోవాలండి. కింద సైడ్కి రెండు శారీ క్లాత్ లైనింగ్ క్లాత్ కలిపి నాలుగు అంగుళాల దాకా స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకున్న తర్వాత శారీ క్లాత్ని పక్కకు పెట్టే లోపలికి నెట్టేసి లైనింగ్ అనేది జాయిన్ చేసుకోవాలి. అలా జాయిన్ చేసేటప్పుడు కూడా మనకి లైనింగ్ క్లాత్ కూడా సమానంగా రావాలండి. అలా రాకపోతే మనం ఎక్కడైనా రాంగ్గా స్టిచ్ చేసామని అర్థం. నెక్స్ట్ వచ్చేసరికి శారీ క్లాత్ కూడా స్టిచ్ చేస్తున్నానండి.
ఇది శారీ ఫో పీసులు వస్తుంది అనిపిస్తే మనం మడత పెట్టేసి స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, ఒకవేళ పట్టీలు కానీ ఏం తగులుకున్నా కానీ పోగులు అనేవి రాకుండా ఉంటాయండి. చున్నీ కూడా రెడీ చేశానండి. ఇప్పుడు స్టిచ్చింగ్ అయిపోయింది. సెకండ్ స్టిచ్ కోసం రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ సెకండ్ స్టిచ్ కూడా వేసుకుందామండి, అప్పుడు స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు ఫ్రాక్ స్టిచ్చింగ్ అయిపోయిందండి. చూడండి ఎలా స్టిచ్ చేశాను, హ్యాండ్స్ కానీ ఫ్రాక్ కానీ ఎలా ఉంది ఫ్రెండ్స్ చూసి కామెంట్ చేయండి, బాగా స్టిచ్ చేశానా లేదా అని. Thank you so much friends, నా వీడియో చూసి నందుకు నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా thank you అండి. ఫ్రాక్ కనుక బాగా స్టిచ్ చేస్తే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకొని పోతే ఇప్పుడు దాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేశాను చూపిస్తున్నాను. Thank you so much.